ఈరోజు మనం ఈ product Ingco spray gun గురించి మనం review చేద్దాము. నేను ఇది నా టీవీ టేబుల్ తయారు చేస్తున్నాను. ఆ టేబుల్ కోసం అని చెప్పేసి paint వేద్దామని చెప్పి తీసుకున్నా. బ్రష్ తోటి వేయాలి అని అంటే చాలా టైం పడుతుంది, దానికి ఇది ఎందుకు అనేసి కరెక్ట్గా రాదు కూడా, అండ్ paint కూడా చాలా వేస్ట్ అవుతుంది అని అనుకుని సరే అని చెప్పేసి ట్రై చేద్దామని తీసుకున్నా. సో ఇది మనకు 450 వాట్స్లో వస్తుంది. దీని ఫీచర్స్ ఇవన్నీ ఏంటో ఒకసారి చూద్దాం, ఓకేనా. మనకు ఇది వచ్చేసి నాజిల్ ఇవన్నీ, దీని మోడల్ పేరు ఎగ్జాక్ట్గా తెలియదు కానీ ఇది మాత్రం Ingco spray gun అని అంటారు. 450 కిలో వాట్స్, 450 వాట్స్ది. దీంట్లో మనకు ఈ ఫీచర్స్ అన్నీ వస్తాయి. మనకు అడ్జస్టబుల్ ఫ్లో రేట్, ఎంత స్పీడ్ కావాలి, కాపర్ నాజిల్ వెరీ గుడ్ పోవడానికి, అండ్ 3 మోడ్స్ ఉంటాయి. ఒకటి నారో, హారిజాంటల్ అండ్ సెంటర్. దానికోసం 3 మోడ్స్. నీకు 450 వాట్ మోటార్తో పాటు ఈ డిస్క్రిప్షన్స్ అన్నీ ఉన్నాయి. దీంట్లో ఎక్కువ బేసికల్గా మనకు 300 millilitres per minute spray అవుతుంది. ఇది పర్ఫెక్ట్. అండ్ 800 ml వరకు మనం ఇందులో paint పోసుకోవచ్చు అనమాట. దీంతో పాటు మనకు డ్రిప్పింగ్ కప్ అనేది కూడా ఒకటి వస్తుంది. అండ్ ఈ బాక్స్ డబ్బాతోటి డ్రిప్పింగ్ కప్ అని అంటే మనకు విస్కాసిటీ కప్ అని అంటారు. ఎంతవరకు ఎంత తొందరగా paint వెళ్తుందో లేదో అని. ఇటు సైడ్ ఏమన్నా ఇచ్చాడా? ఇటు సైడ్ కూడా అదే ఉంది. సరే ఇటు సైడ్ చూద్దాం. ఇలా డ్రిప్పింగ్ కప్ అనేది విస్కాసిటీ కప్ అంటారు, డ్రిప్పింగ్ కప్ కూడా. అండ్ ఒక క్లీనింగ్ పిన్, మనకు నాజిల్లో ఏదైనా paint ఇరుక్కున్నా ఏమన్నా ఇరుక్కున్నా తీసుకోవడానికి. దాంతోపాటు దీంట్లో 550 వాట్స్లో 2 మోడల్స్ ఉన్నాయి.
Two models actually.
ఆ 2 మోడల్స్ మనకు కావాలంటే కొనుక్కోవచ్చు, ఏదన్నా ఒకటి.
So this is the thing.
so ఇది ఓపెన్ చేసి చూద్దాం ఇప్పుడు.
Let's open it up and check out.
చలో. సో ఇది దీన్నే విస్కాసిటీ కప్ అంటారు. ఇందులో paint పోసేసి మనం చెక్ చేసుకోవచ్చు ఎంత త్వరగా వెళ్తుంది ఏంటిది అనేది. అంటే మనకు మందంగా ఎంత మందంగా paint పోయాలి ఏంటి అనేది దాని నుంచి తెలుస్తుంది అనమాట. ఈ దీంతో పాటు మనకి ఇది వచ్చే ఇది spray gun, ఇది ఇలా ఉంది. అండ్ ఇంకా ఏమైనా ఉన్నాయా డబ్బాలో చూద్దాం పదండి ఒకసారి. ఈ spray gun అల్కగానే ఉంది, మరి అంతేం బరువు ఏం లేదు. అండ్ ఇది మాన్యువల్, అది పిన్ అనమాట. మన ఈ రీడింగ్ మాన్యువల్ మనం ఒకసారి చదువుకుంటే చాలు, ఏమేమి ఉంటాయి ఏంటిది అనేది. ఈ నాజిల్ ఎట్లా తీయాలి, మనకు అది స్ప్రే చేసే నాజిల్ ఉంటుంది కదా, అది ఎలా తీయాలి. ఇది విస్కాసిటీ టేబుల్ అనమాట. మనకి ఎలాంటి పెయింట్స్ వాడుతున్నాము, దానికి ఎంత తొందరగా ఇది డ్రిప్ అయిపోతుంది అనేది చూసుకోవడానికి, అంటే ఎంత తొందరగా కారిపోతుంది అనేది ఆ కప్లో పోస్తే తెలుసుకోవచ్చు అనమాట. 15 నుంచి 50 సెకండ్ల లోపు ఈ మొత్తం ఆటోమొబైల్కి మన పెయింటింగ్ సంబంధించినవన్నీ ఇందులో డీటెయిల్గా మెన్షన్ చేస్తున్నాయి, ఏ పెయింట్స్ వాడాలి అనేది కూడా. అండ్ ఇవన్నీ దానికి పార్ట్స్, ఏమేమి పార్ట్స్ ఉన్నాయి, దానికి ఒకవేళ మనకి ఏదైనా రిపేర్ కావాలి అని కూడా చేసుకోవడానికి ఈ పార్ట్స్ అన్నీ.
So these are the things which you got in the box.
so ఇది మొత్తం Total kit మనకి ఇవి వస్తాయి బాక్స్లో. దీన్ని బట్టి మనకు ఏది కావాలి అని అంటే అది సెలెక్ట్ చేసుకొని చేసుకోవచ్చు.
That's it. Let's check this in action and see how that thing's going to work. Okay, let's go.
అయితే నేను ఫస్ట్ బ్లాక్ paint యూజ్ చేద్దామని చెప్పి ట్రై చేశాను. బ్లాక్ paint తోటి ఒకసారి టేబుల్ బ్లాక్ paint కాబట్టి బ్లాక్ paint వేద్దామని. సో విస్కాసిటీ చెక్ చేసుకోవడానికి టైమర్ కూడా పెట్టుకున్నా. ఆ టైమర్లో మనకు ఇప్పుడు తెలుస్తుంది ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఒకసారి చూడండి. ఈ టైమర్ పెట్టుకున్నాను, కాకపోతే తెలిసింది ఏంటి అని అంటే నేను తెచ్చుకున్న paint దాని విస్కాసిటీ అనేది హై ఉంది, అంటే చాలా ఎక్కువ ఉంది, అందుకే చాలా లేట్గా వెళ్తుంది. సో దాన్ని కొంచెం థిన్గా చేయడానికి అని చెప్పి థిన్నర్ వాడాను. కొంచెం థిన్నర్ పోసేసుకుంటే కరెక్ట్ లెక్కలకు వస్తుంది. ఇది నేను తయారు చేసిన టేబుల్. దీని వీడియో కూడా త్వరలో పెడతాను. ఇది ఇలా వేయడం అనమాట. ఇది వేసినాక నాకు అర్థమైంది ఏంటి అని అంటే నేను నాజిల్ అనేది కొంచెం తప్పుగా పెట్టుకున్నాను, వైడ్ పెట్టుకున్నాను, అంటే బాగా వెడల్పు వచ్చేటట్టు పెట్టుకున్నాను.
This spray gun has three styles. One is horizontal, vertical and center. I used center one.
ఆ వెడల్పు వచ్చేది ఎప్పుడు కానీ పెద్ద పెద్ద గోడలకి కానీ దేనికైనా పెద్ద వాటి వస్తువులకు కానీ వేయడానికి వేస్తారు. సో ఇప్పుడు నేను కొంచెం అది తప్పని తెలుసుకొని మళ్ళీ దాన్ని యాంగిల్ చేంజ్ చేసుకొని స్పాట్ అంటే రౌండ్గా వచ్చే నాజిల్ యాంగిల్లో పెట్టుకొని ఈ టేబుల్ మొత్తం కంప్లీట్ చేసేసుకున్నా. ఈ కంప్లీట్ చేసుకున్నాక ఇలా ఉంది. నాకు అనిపించింది ఏంటి అంటే ఈ మొత్తం టేబుల్ paint వేయడానికి నాకు ఆల్మోస్ట్ ఒక 25 minutes 30 minutes పట్టింది. దీంట్లో బేసికల్గా ఎక్కడ వచ్చింది అంటే ఆ paint ఎక్కువ 4 సార్లు నింపడం వల్ల కొంచెం టైం తీసుకుంది అంతే తప్ప మిగతాదంతా చాలా ఈజీగానే వెళ్ళిపోయింది. చాలా తొందరగా కంప్లీట్ చేసేసుకున్నాను. ఓన్లీ డ్రాబ్యాక్ ఒకటి ఏంటి అని అంటే ఈ పెయింటింగ్ వేసేటప్పుడు ఈ బ్రష్ అనే ఈ spray gun అనేది చాలా ఓవర్ హీట్ అయిపోతుంది. లేదు అని అంటే ఇది మంచిదే. ప్రతి 15 నిమిషాలు 10 నిమిషాలకే అది హీట్ అయిపోతుంది. అదొక్కటి చూసుకుంటే చాలు, ఒక 5 నిమిషాలు పెడితే చల్లబడిపోతుంది. ఇదండి మన review. ఇంకేమైనా product review కోసం మీరు చూడాలని అనుకుంటే నా కామెంట్ సెక్షన్లో మెసేజ్ పెట్టండి. Also like, subscribe and get notified. Thank you.